గెస్టులందరికీ నమస్కారం. ఎప్పటికప్పుడు వైవిధ్యభరితమైన సినిమాలు చేస్తున్న Sree Vishnu గారికి ఈ సినిమా మీ గెటప్ చాలా బాగుందండి. గెటప్ కానీ ఇది కానీ ఈ సినిమా మీకు మరో హిట్ కావాలని, మళ్ళీ హసిత్ గోలి గారు రాజరాజ చోర తర్వాత మళ్ళీ ఇంకో సక్సెస్ కావాలని, రీతు వర్మ గారికి, దక్షకి ఆల్ the best చెప్తున్నాను నేను. తర్వాత ఎప్పుడు వరుస సినిమాలు చేస్తున్న పీపుల్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ ఇది ఇంకో హిట్ కావాలని కోరుకుంటూ thank you.
Anudeep గారు, ఒక్క నిమిషం అండి, చెప్పలేదు కాబట్టి మీరు ఇప్పుడు మా ఆడియన్స్ కోసం ఏదైనా ఒక అచ్చ తెలుగు పదం నేర్పించవచ్చు కదా. మీరే సార్, మీరు నటిస్తారా సీరియస్గా ఇలానే ఉంటారు? నాకు ఇప్పటికీ అర్థం కాదు సార్. ఒక అచ్చ తెలుగు పదం ఏదైనా. డైరెక్టర్ అంటే I'm sure చాలా చాలా పదాలు వచ్చే ఉంటాయి, ఒక్క పదం
Prepare అయ్యా.
మళ్ళీ ప్రిపేర్ అయ్యా సార్. సరే సరే, ఇంకొక క్వశ్చన్. ఇంతకుముందు మేము జనరేషన్స్ గురించి అడుగుతూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు మీకు ఎన్ని జనరేషన్స్ గుర్తున్నాయో ఒకసారి తెలుసుకుందామని ఒక ప్రయత్నం చేస్తున్నాం. మీ నాన్నగారి పేరు?
విశ్వనాథ్.
విశ్వనాథ్ గారు. ఓకే, వాళ్ళ నాన్నగారి పేరు అంటే మీ తాతగారి పేరు? చాలా మంది రైటర్స్ కూర్చుని ఉన్నారు ఇక్కడ. ఓకే సార్, మీ తాతగారి పేరు?
అనుదీప్. అనుదీప్ అండి మా తాత పేరు. అదే
ఓకే, వాళ్ళ నాన్నగారి పేరు మళ్ళీ విశ్వనాథ్ గారు అని మాత్రం చెప్పకండి చెప్తున్నా.
సందీప్.
సార్, జనరేషన్ జనరేషన్కి అంటే ఇక్కడి నుంచి సందీప్, అనుదీప్, తర్వాత విశ్వనాథ్ స్టార్ట్ అవ్వాలి. విశ్వనాథ్ స్టార్ట్ అయింది, తర్వాత అనుదీప్ వచ్చింది, తర్వాత సందీప్. ఓకే, బాగానే ఉంది అక్కడ. మళ్ళీ వాళ్ళ ఫాదర్ పేరు
తెలియదండి, తెలియకపోతే తెలియదని చెప్పేసి.
అంటే ఇంతకుముందు కూడా మీకు తెలిసే చెప్పారా సందీప్ అనుదీప్ పక్క కదా?
తెలుసు. పక్క.
చాలా ఇన్నోసెంట్గా చెప్పారు ఏంటో. సరే సార్, thank.